నెల్లూరు నగరంలో కార్పొరేటర్లు టీడీపీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. 18 మంది నెల్లూరు సిటీ కార్పొరేటర్లు ఒకేసారి టీడీపీలో చేరేందుకు మంతనాలు జరుపుతున్నారు. మంత్రి పొంగూరు నారాయణ అంతరంగికుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిని కలిశారు. తాము ఎప్పుడు కలవాలి, ఎప్పుడు పార్టీలో చేరాలని చర్చలు జరిపారు. దీంతో విజయభాస్కర్ రెడ్డి విజయవాడ వెళ్లి మంత్రి నారాయణతో చర్చించిన అనంతరమే డేటు ప్రకటిస్తామని వారితో పేర్కొన్నారు. ఈ మేరకు చర్చలు జరుగుతున్నాయి. గోడ దూకేందుకు కార్పొరేటర్లు సిటీ నుంచి ఈసారి క్యూ కడుతున్నారు. ఒక్కసారిగా 18 మంది వెళ్లిపోయేందుకు సంసిద్ధమైపోయారు. నెల్లూరు నగరంలో కార్పొరేటర్లు టీడీపీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. 18 మంది నెల్లూరు సిటీ కార్పొరేటర్లు ఒకేసారి టీడీపీలో చేరేందుకు మంతనాలు జరుపుతున్నారు. మంత్రి పొంగూరు నారాయణ అంతరంగికుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిని కలిశారు. తాము ఎప్పుడు కలవాలి, ఎప్పుడు పార్టీలో చేరాలని చర్చలు జరిపారు. దీంతో విజయభాస్కర్ రెడ్డి విజయవాడ వెళ్లి మంత్రి నారాయణతో చర్చించిన అనంతరమే డేటు ప్రకటిస్తామని వారితో పేర్కొన్నారు. ఈ మేరకు చర్చలు జరుగుతున్నాయి. గోడ దూకేందుకు కార్పొరేటర్లు సిటీ నుంచి ఈసారి క్యూ కడుతున్నారు. ఒక్కసారిగా 18 మంది వెళ్లిపోయేందుకు సంసిద్ధమైపోయారు.